గాజువాక శీలానగర్ లిమిట్స్ వెంకటేశ్వర కాలనీలో బిఎల్ ఎస్ఎల్ వినాయక్ అపార్ట్మెంట్లో పిల్ల దుర్గారావు అనే క్యాటరింగ్ ఓనర్ వచ్చేసి గత వన్ ఇయర్ నుంచి ఉంటున్నాడు ఇతనికైతే వివాహం కాలేదు హైదరాబాద్ అంటే ఇతని నేటివ్ ప్లేస్ అమలాపురము ఈ పాపది కూడా అమలాపురం అనమాట సుష్మిత వీళ్ళిద్దరూ గత మూడు నెలల నుంచి కూడా ఇక్కడ సహజీవనం చేస్తున్నట్లు ప్రాథమిక విచారణలో అనేది తెలిసింది అయితే వీళ్ళిద్దరికీ ఏదన్నా వాగ్ వివాదం జరిగి ఉండొచ్చు దానికి సీన్ అబ్జర్వేషన్ రిపోర్ట్ని బట్టి మాకు అంటే టీవీ యొక్క రిమోటు తర్వాత గాజు గ్లాసు పగిలున్నాయి ఫర్దర్గా దీన్ని ఇన్వెస్టిగేషన్ అనేది ఫర్దర్గా అన్ని కోణాల్లో విచారించడానికి డాక్ స్క్వాడు క్లూస్ టీంను కూడా తెప్పించాము ఇంతకుముందు ముందు ఒక టూ త్రీ అవర్స్ ముందు అయింది కాబట్టి విచారణ వాళ్ళ బంధువులు తర్వాత ఫోన్ లాక్లో ఉంది దీన్ని బట్టి మిగతా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి రేపటికల్లా మనకు దాదాపు అంతా తెలుస్తుంది అమ్మాయి వాళ్ళకి అయితే ఫోన్ కాంటాక్ట్లోకి వచ్చారు ఇంకా అబ్బాయి వాళ్ళు అయితే ఇంకా ఎవరు కాంటాక్ట్ చేయలేదు సో కాంటాక్ట్ అయిన తర్వాత అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ అందరిని పిలిపించి దాని తర్వాత తదుపరి విచారణ సిపి సౌత్ గాజువాక ఈరోజు ఐదు యాభై రెండు నిమిషాలకి మార్నింగ్ ఒక కాల్ వచ్చింది వన్ వన్ టూ కాల్ మా సిఏ గారికి శీలానగర్లో వెంకటేశ్వర కాలనీలో ఇద్దరు మేడ మీద నుండి దూకి చనిపోయారని సమాచారం రాగా వెంటనే మా సిఏఎస్ఐ వెంటనే తక్షణం వచ్చి చూడ చూసి జరిగి చూడడం జరిగింది దాని మీద పరిశీలిస్తే వాళ్ళ పేర్లు పిల్లి దుర్గారావు థర్టీ టూ ఇయర్స్ క్యాటరింగ్ రంగా క్యాటరింగ్ సర్వీసు ఆయన ఓనరు అలాగే సుస్మిత సుస్మిత ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఈమె సాఫ్ట్వేర్ ఫార్మా కంపెనీలో వర్క్ చేస్తుంది హైదరాబాద్లో వీళ్ళిద్దరూ లివింగ్ టు ఇద్దరు కలిసి ఉంటున్నారు ఆ అపార్ట్మెంట్లో అయితే ఈ నైబర్స్ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పేదాన్ని బట్టి వీళ్ళిద్దరూ గొడవపడ్డారని చెప్తున్నారు త్రీ మంత్స్ నుండి ఇక్కడ ఉంటున్నారు ఇంకా పూర్తి ఇది ఎలా చనిపోయారు ఎందుకు చనిపోయారు అనేది విషయం పూర్తిగా ఇంకా తెలియాల్సి ఉంది ఇప్పుడే ఇంకా స్టార్ట్ చేసాం ఇన్వెస్టిగేషన్ పూర్తి వివరాలు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చెప్తామండి థ్యాంక్ యూ